Hello guys, welcome to OGT channel. First of all అందరికీ wish you a happy new year. Welcome to 2025. ఈరోజు ఈ వీడియో మాయా గడియారం part 1 suspense story. So let start the video. తన పేరు నక్షత్ర. నక్షత్ర జాబ్లో జాయిన్ అయి నెల రోజులు అవుతుంది. అందుకే ప్రతిరోజు ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది. రోజు రాత్రి 10 అవుతుంది నక్షత్ర ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి. అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి బయట ఆటోలు ఉండవు. అలా ఒకరోజు ఆఫీస్లో ఎక్కువ పని వలన చాలా లేట్ అవుతుంది నక్షత్రకు. ఇంటికి వెళ్ళడానికి తన ఫ్రెండ్ సంపత్కు ఫోన్ చేసి తనను తీసుకువెళ్ళడానికి రమ్మంటుంది. సంపత్ బైక్ మీద వస్తాడు. నక్షత్రను తీసుకువెళ్తాడు. మధ్యలో ఊరు చిగురుపాలెం వస్తుంది. బండి అక్కడ ఆగిపోతుంది. ఏమైందని నక్షత్ర సంపత్ని అడుగుతుంది. బండి ఆగిపోయింది, ఏమైందో చూస్తాను ఆగు అంటాడు సంపత్. చుట్టూ ప్రదేశం అంతా చీకటిగా ఉంటుంది. నక్షత్రకు భయం వేస్తుంది. బండి టైర్ పంచర్ అయ్యింది అని చెబుతాడు సంపత్. అతని ఫ్రెండ్కు ఫోన్ చేసి బండి తీసుకురమ్మని చెబుతాను, వాడికి కాల్ చేస్తాను ఆగు అంటాడు సంపత్. నక్షత్ర భయంతో అటూ ఇటూ చూస్తుంది. చీకటిలో గడియారం శబ్దం టిక్ టాక్ టిక్ టాక్ అని వినిపిస్తుంది. నక్షత్ర ఎవరు ఎవరు అని అంటుంది. చీకటిలో ఏమీ కనిపించదు. సంపత్ నక్షత్ర వెనక నుంచి వస్తాడు. నక్షత్ర ఉలిక్కి పడుతుంది. సంపత్ నేనే నేనే అంటాడు. నా ఫ్రెండ్ 10 నిమిషాల్లో వస్తాడు, ఇంటికి వెళ్ళిపోదాం అంటాడు సంపత్. నక్షత్ర భయపడుతుంది. 10 నిమిషాల తర్వాత సంపత్ ఫ్రెండ్ వస్తాడు. ముగ్గురు బండిపై ఇంటికి వెళ్ళిపోతారు. నక్షత్ర ఇంటికి వెళ్ళి ఆ సంఘటన గురించి ఆలోచిస్తుంది. నక్షత్ర ఫ్రెష్ అవుతుంది. పని మనిషి జానకమ్మ అన్నం వడ్డిస్తుంది. నక్షత్ర అన్నం తినేసి నిద్రపోతుంది. జానకమ్మ ఇంట్లో హాల్లో నిద్రపోతుంది. సరిగ్గా సమయం 12 అవుతుంది. మళ్ళీ టిక్ టాక్ అనే శబ్దం వినిపిస్తుంది. నక్షత్ర కళ్ళు తెరిచి చూస్తుంది. 12 దగ్గర సమయం ఆగిపోతుంది. తన చుట్టూ ఏమవుతుందని ఆలోచిస్తుంది. తరువాత నక్షత్ర జానకమ్మను పిలుస్తుంది. జానకమ్మ నిద్రపోతుంది కాబట్టి పలుకదు. నక్షత్ర బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చేస్తుంది. జానకమ్మ గురక పెట్టి నిద్రపోతుంది. హాల్లో ఒక కుర్చీలో కూర్చుంటుంది నక్షత్ర. గోడపై ఏదో టిక్ టాక్ అని శబ్దం వినిపిస్తుంది నక్షత్రకు. ఏంటి అని గోడ వైపు చూస్తుంది. గోడ మీద నుంచి కిందకు రక్తపు చుక్కలు కారుతూ కనిపిస్తుంది. అది చూసిన నక్షత్ర వెంటనే గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకు జానకమ్మ ఉలిక్కిపడి లేస్తుంది. ఏమైందని జానకమ్మ నక్షత్రను అడుగుతుంది. జానకమ్మను పైకి చూడు అంటుంది నక్షత్ర. జానకమ్మ చూస్తుంది. రక్తం కనిపిస్తుంది. అది చూసిన జానకమ్మ కూడా గట్టిగా అరుస్తుంది. ఏంటి ఇదంతా? ఏదో జరుగుతుంది, ఈ ఇంట్లో ఏదో ఉంది, మనకు కనిపించని మాయాశక్తి ఏదో ఈ ఇంట్లో తిరుగుతుందని పని మనిషి జానకమ్మ అంటుంది. నక్షత్ర జానకమ్మ మాటలకు భయపడుతుంది. కొన్ని నిమిషాలకు డోర్ ఎవరో కొడతారు. నక్షత్ర జానకమ్మ ఇద్దరు భయపడతారు. డోర్ దగ్గర ఎవరు ఉన్నారు అని, ఎవరు తలుపు ఇంత అర్ధరాత్రి కొడుతున్నారు అని ఇద్దరు భయపడతారు. నక్షత్ర జానకమ్మను డోర్ తీయమని చెబుతుంది. జానకమ్మ భయపడుతూనే డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ దగ్గర నక్షత్రతో ఆఫీస్లో పనిచేసే అబ్బాయి హరీష్ ఉంటాడు. హరీష్ని ఇంట్లోనికి రమ్మని చెబుతుంది నక్షత్ర. హరీష్ ఇంత అర్ధరాత్రి ఇంటికి ఎందుకు వచ్చాడో అడుగుతుంది నక్షత్ర. ఇది అర్ధరాత్రి ఏంటి, ఉదయం 10 అవుతుంది అంటాడు హరీష్.
నక్షత్ర జానకమ్మ షాక్ అవుతారు. హరీష్ నక్షత్ర 2 రోజుల నుంచి ఎందుకు ఆఫీస్కి రావట్లేదు అని అడుగుతాడు. ఏమైందని తెలుసుకోవడానికి వచ్చానని చెబుతాడు. నక్షత్ర షాక్లో ఉండిపోతుంది. జానకమ్మ కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే హరీష్ జానకమ్మ మొహంపై నీళ్లు కొడతాడు. జానకమ్మ కళ్ళు తెరుస్తుంది. హరీష్, ఇంకా వెళ్తాను, సార్ తిడుతున్నారు, నువ్వు ఎక్కడ ఉన్నావో ఆఫీస్కి రాలేదు అని, నిన్ను ఆఫీస్ ఫైల్ కూడా తీసుకొని రమ్మని చెప్పారు అని చెప్పి ఇంటి బయట అడుగు పెట్టడానికి ట్రై చేస్తాడు. కానీ హరీష్ ఇంటి నుంచి బయటకి అడుగు పెట్టలేకపోతాడు. ఏదో వెనక నుంచి లాగుతున్నట్లు హరీష్ డోర్ దగ్గర ఆగిపోతాడు. ఇంట్లో ఏం జరుగుతుందని హరీష్ నక్షత్రను అడుగుతాడు. నాకేం తెలియడం లేదు, ఏం జరుగుతుందో అని అంటుంది నక్షత్ర. మళ్ళీ టిక్ టాక్ అని శబ్దం వినిపిస్తుంది నక్షత్రకు. ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో చూస్తుంది. ఆ శబ్దం గోడపైన ఉన్న గడియారం నుంచి వస్తుంది అని నక్షత్ర అబ్జర్వ్ చేస్తుంది. ఆ గడియారం ఎక్కడిది? అది మనది కాదు, ఎవరు ఇచ్చారు అని నక్షత్ర జానకమ్మను నిలదీస్తుంది. మీ ఫ్రెండ్ మీనా పోస్ట్ ద్వారా గిఫ్ట్ బాక్స్ పంపించిందమ్మా అని జానకమ్మ చెబుతుంది. నాకు ఎవరు మీనా అనే ఫ్రెండ్స్ లేరు, అసలు ఎందుకు తీసుకున్నావు అని అంటుంది నక్షత్ర. మీరే కదా ఏ పోస్ట్ వచ్చినా లేక గిఫ్ట్స్ వచ్చినా తీసుకోమని చెప్పారు అని జానకమ్మ నక్షత్రతో అంటుంది. అసలు టిక్ టాక్ అనే శబ్దం గడియారం నుంచి ఎందుకు వస్తుంది? ఆ గోడ నుంచి రక్తం ఎందుకని కారుతుంది? హరీష్ ఇంటికి వచ్చినప్పుడు అర్ధరాత్రి అనుకుంటే అతను పొద్దున్న 10 అయిందని అందుకు గల అర్థం ఏంటి? అసలు ఈ గడియారాన్ని గిఫ్ట్గా ఎవరు పంపారు అనేది పార్ట్ 2లో కలుద్దాం. అంతవరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.